Vadapalli's kitchen నుంచి ఉషావర్మ చెప్తున్నాను. కందతో ఇవాళ పరోటా చేయబోతున్నానండి. ఇదిగోండి, ఇది కందండి. మొన్న తెచ్చిన తర్వాత కంద బచ్చలు వండిన తర్వాత మిగిలిన ముక్కండి. దీన్ని శుభ్రం చేసి ఉడకబెట్టుకుందామండి. ఇవాళ కొత్త ఐటెం చేయబోతున్నానండి, మీ ముందుకు తేబోతున్నాను. పట్టింది నూనె వేసి కొద్దిగా వేగించుకుందామండి. దీనికి ఏం చేస్తానో చెప్పబోతున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఎల్లుల్లిపాయ, కొత్తిమీర, నల్ల జీలకర్ర, వాము వేసుకోవాలి మన తాలింపులో. ఒక్క నిమిషం అండి, వెయిట్ చేస్తున్నాను. ఇదిగోండి, నల్ల జీలకర్ర వాము వేసానండి. కంద కొంచెం పోయిందండి, అంత కొంచెం చేస్తున్నానండి, అంత లేదండి, పాడైంది చాలా మంది కందండి. అదిగోండి, ఇదిగోండి కొంచెం నల్ల జీలకర్ర వాము వేసుకున్నాం. నల్ల జీలకర్ర వాము అయితే ఎన్ని రకాల పరోటాలు చేస్తాం అన్నట్లుగా కంపల్సరీ అండి. ఇక ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఎల్లుల్లిపాయ, అల్లం, కొత్తిమీర అండి, అన్నీ కలిపేస్తున్నాను. ఇదిగోండి, వేగించిన తర్వాత కంద, ఆ తర్వాత ఆమ్చూరు పొడి వేసుకోవాలండి. ఇవన్నీ లైట్గా ఫ్రై చేద్దామండి, ఎక్కువ అక్కర్లేదండి. అంటే ఇరిగిపోకుండా ఉండటానికి రొట్టె లైట్గా ఫ్రై అండి, అంతేకాని దీన్ని ఎర్రగా మాడవలసిన పని లేదండి. ఇదిగోండి, చూద్దాం, పరోటా చేస్తున్నానండి, కందతో పరోటా. కంద ఎన్ని విధాలు పనిచేస్తుందో తెలుసు కదండి. మలబద్ధకానికి అయితే మరీ మంచిదండి. మలబద్ధకం ఉన్న వాళ్ళు తింటే ఏంటి గడిగడికి ఇప్పుడు పొట్ట సాపు మలబద్ధకం అంటున్నారు. మా అందరికీ ఇప్పుడు పెద్ద జబ్బు అదే అండి, చెప్పుకుంటలేదు కానీ చాలామంది ట్యాబ్లెట్లు వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇదిగోండి, తర్వాత ఆమ్చూరు పొడి వేసుకుందామండి కొద్దిగా, అప్పుడు దాని టేస్ట్ బాగా బాగుంటుందండి. ఇదిగోండి, కొద్దిగా లైట్గా మెత్తబండి అండి. మెత్తబడితే మనం రొట్టెలు పెట్టుకునే విధంగా ఉండాలండి. కంద వేసుకుందామండి. ఇక ఇదిగోండి, కంద కూడా వేసుకుని మనం తర్వాత ఆమ్చూరు పొడి కొద్దిగా వేసుకుందామండి. ఇదిగోండి, కొద్దిగా ఉప్పు వేసాను, కొద్దిగా ఆమ్చూరు పొడి కూడా వేసుకుందామండి. ఇదిగోండి, కొంచెం పులుపు ఉంటే ఆమ్చూరు పొడి బాగుంటుందండి. దీనికి నిమ్మకాయలు బాగోవండి ఇట్ల కల్లని. ఇదిగోండి, బస్ సరిపోతుందండి. దీన్ని వాళ్ళ పరోటా వేడివేడిగా అన్నంలో వేడివేడిగా చేసుకు తింటే లైట్గా తింటామండి. కంద ఉడకబెట్టుకున్నాను, ఏం చేయటమా అనేసి ఇప్పుడు పరోటాలు చేసుకుంటున్నాను. మళ్ళీ కూర వండి వేరుగా ఇవన్నీ ఎందుకండి. కందలో అంత విశేషం, అంత గుణం ఉందండి బాబు. కంద వల్ల మనకి మలబద్ధకం పోతుందండి. తర్వాత కడుపు కూడా మంచిదండి. కందతో పరోటా చేస్తున్నాను. కంద బచ్చలు చేసాను కదండి, ఇప్పుడు కందతో పరోటా చేస్తున్నానండి. ఇదిగోండి,
అదిగోండి.
ఈ ప్యాకు ఇది వేసినప్పుడు అండి మూత అంటారు, ప్యాక్ అంటారు. దీన్ని అచ్చ తరపుసే మంచిగా దీనికి ఇది చెయ్యాలండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇలాగ చేసినాడు పగలదండి, లేకపోతే పగిలిపోతుందండి. ఇదిగోండి ఇక పిండేసి ఒత్తుకునండి. ఈ చలికాలం ఇలాంటి రొట్టెలు తినటంలో మజా వస్తుందండి. కప్పు పడుకుంటాం కదండి, ఆనందంగా ఉంటుందండి, పొట్ట నిండుతుంది ఎక్కువ. మీకు ఎప్పుడైనా ఉట్టు రొట్టెల కంటే ఇలాంటి పెట్టిన రొట్టెలు చేసుకున్నారనుకోండి బాగుంటాయండి. బంగాళదుంప తినకండి ప్లీజ్. చూసారు కదండి, ఇగోండి ఇదిగోండి ఇదిగోండి. కంద పెద్ద ఏమి రేటు కాదండి. కంద అసలు వారానికి ఒకసారి ఈ గ్యాస్ట్రిక్లకి అట్లకి చాలా మంచిదండి. ఇదిగోండి నాకే ఏప్రిల్ గారు ఇచ్చిన నెయ్యి ఉందండి, ఆవు నెయ్యి. ఒక మనవడికని పంపారండి, మేము తింటున్నామండి అది. చూసారండి, నెయ్యి తినకూడదని అంటున్నారండి, ఉట్టిదండి. బయట ఫుడ్ తినకూడదు కానీ నెయ్యి తినొద్దని ఎవరు చెప్పాడండి? ఉట్టుకుట్నే బయటి మైదాతో చేసిన బర్గర్లు, పిజ్జాలు, నూడిల్స్ అది ఎప్పుడెప్పుడో మరగబెట్టిన నూనె అండి. అంతేకాని అవి తినొద్దు అంటున్నారండి. అంతేకాని నెయ్యి తింటే ఒళ్ళు వచ్చేస్తారు ఎవరు చెప్పారండి? మేము అందరూ సన్నగానే ఉంటాం, సరిపడి ఉంటామండి.
ఇది కోడలు తప్ప అండి. కోడలండి.
కోడలు అంటే ఆంధ్రాది కదండి, స్టైల్ వేరులో ఉంటాయండి. ఇదేనండి రోజుకి అసలు లెక్కండి మనిషి ఒక స్పూను నెయ్యి తినాలండి, 2 స్పూన్లు. ఎందుకంటారు చెప్పండి? లోపల ఉన్న కఫం కుట్ర అంతా బయటికి కొడతానికి అది మనకి తినాలండి. ఆమచూరు పొడి వేసుకున్నాం కదండి, స్మెల్ బాగా వస్తుందండి అదొక రకంగానే. ఇదిగోండి కోళ్ళు కూడా తగ్గిందండి ఇప్పుడు వచ్చాక తెలుసుకుంది అమ్మాయి. మధ్య మధ్యలో తెక్కు ఉంటుంది కానీ దానికి లెక్క అన్నట్టు ఉంటుందండి. కొంచెంసేపండి, ఆ తర్వాత బాగానే ఉంటుందండి, పర్లేదులేండి. ఏం చేస్తాం, ఎంతకంత సర్దుకోవాలండి. ఆ అమ్మాయి సర్దుకోవాలి, మేము సర్దుకోవాలండి, ఇంకంతే. ఇదిగోండి ఒక అట్ల పొడి తీసుకో, నేను తెస్తానండి, తీసుకొస్తుండే నిమిషం కన్ను అటు నుంచి ఇటు పెడతాను.
ఇదిగోండి పక్కన కాలుస్తున్నామండి. నానమ్మ మనల్ని ఇద్దరు గొడవలు సరిపోతుందండి. అదిగోండి చూసారండి ఎంత బాగా పొంగిందో.
నెయ్యి ఎక్కువ వేయక్కర్లేదండి, ప్యాక్ మనం బాగా చెయ్యాలండి. అంటే ఏంటంటారు దాన్ని, మూతే ఏంటంటారు దానికి, అది తిప్పాం కదండి. ఆ ప్యాక్ బాగా చేస్తే కనుక పొంగుతాయండి అలాంటి రొట్టె అయినా సరే అండి. రేపు నుంచి డైటింగ్ థాలీ మారుతుందండి, కొద్దిగా డిఫరెంట్ టైప్లో పెడతాను. అందరికీ నేను అలాగా అన్ని రకాలు చేసుకోమని చెప్పనండి, రేపు నుంచి కొంచెం మారుతానండి.
మా అత్తయ్య గారు చెప్పేది ఏంటంటే అండి, 2 స్పూన్లు అన్నం తిని మిగతా ఒక అర కేజీ వరకు కూరగాయలతో తినేలాగా చూడమంటున్నారండి.
ఇదిగోండి ఇంకా అబ్బా చాలా బాగా వచ్చింది. చూస్తుంటే నోరు ఊరుతుంది. నామచూరు పొడి వేస్తాం కదండి ఇందులోనే, దీని టేస్టే మారిపోతుందండి బాబు.
బిస్కెట్ ఏంటి కేకే అండి, రొట్టె అండి. బిస్కెట్లు వేస్తున్నాను అనుకోకండి, సచ్చీకండి, చాలా బాగుంటాయండి రొట్లు. మీరు చలికాలం ఎప్పుడైనా సరే ఏదోటి పెట్టింది అన్నం తగ్గించేసి మల్టీగ్రేట్ పిండి పెట్టుకునండి, మీరు తినండి చూడండి. అప్పుడు నన్ను బాగోపోతే నన్ను అడగండి, పొట్ట నిండినట్టు అనిపిస్తుందండి. పొట్టకి దృఢంగా ఉంటుంది, బాగుంటుంది మనకి అన్ని విధాలు. ఈ మధ్యన నేను ఈ ఫుడ్ ఛానల్ పెట్టే కానీ ఫుడ్ ఛానల్ చూస్తున్నానండి కొంతమంది. పల్లెటూరులోనే నా మీద నయమండి. నేను జాబ్ చేసి టౌన్లో ఉండి కూడా నేను ఇప్పటికీ కింద కూర్చొని కత్తి పెడితే కోసుకుంటున్నాను. వాళ్ళే నయమండి, స్టైల్గా చాకులతో కోసేస్తున్నారు, విలేజ్ ఫుడ్ అని పెడుతున్నారు కొంతమంది అండి. వాళ్ళు నా మీద వాళ్ళే నయమనిపిస్తుందండి. నేనే గావు గవార్కుల్లా ఉండిపోయానండి. డ్యూటీకి వెళ్ళి వాళ్ళు ఏది లేదనుకోండి పట్టుకెళ్తానికి లేట్ అయింది, కందద ఏదన్నా ఇలా ఏదన్నా కొద్దిగా ఉందనుకోండి, సందకాడ చేసి ఉంచేసుకోండి అంతే. పరోటా చేసుకుని 4 పరోటాలు పడేసుకెళ్ళారంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, పనికి కూడా ఓ రోజు కలిసి వచ్చినట్టు అవుతుందండి. వంట అత్తమాట కూర అన్నం కూర అన్నం ఏం తింటామండి. అందుకేనండి ఇదిగోండి పరోటా ఎప్పుడు తిన్నా ముక్కలు కోసు తినండి. నిన్న ఘటన నాకు గుర్తొస్తుందండి, అందుకేనండి చెప్తున్నాను, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. ముక్కలు ఇరుసుకుని మెల్లిగా నవిలి తింటేనే అండి మంచిగా ఎక్కువ తాగితే మంచిగా అరుగుతుంది, బాగుంటారండి. మల్టీగ్రేట్ పిండి అంటే ఏముందండి, మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చు. కొంచెం జొన్నలు, కొంచెం శనగపిండి, కొంచెం ఇది రాగి పిండి, ఇలాంటి 5 రకాల పిండిలు కలిపితేనే అది మల్టీగ్రేట్ పిండి అయిందండి. చూపిస్తానండి రేపు ఎల్లుండి మల్టీగ్రేట్ పిండి ఎలా తయారు చేయాలని. అందుకని ఈ కంద పరోటా ఎలా ఉందో చూసి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి చెప్పండి. నేను చెప్పి ఎక్కువ చెప్తున్నానేమో అండి, కొంచెం ఏమనుకోకండి, చెప్పకపోతే మరి ఎవరికి అర్థం అవ్వట్లేదని చెప్తున్నానండి. నేను రొట్టెలు చేస్తున్నాను 40 సంవత్సరాలు, అందుకని అన్ని రకాల రొట్టెలు చేయగలనండి. మీకు ఇంకేదన్నా మోడల్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను ఏ రకమైన సెట్ చేసి చూపిస్తానండి.
కామెంట్ చేసి చెప్పండి.
హలో అండి, ఇదిగోండి నేను అయితే ఇది టమాటా సాస్, మ్యాగీ సాస్ ఏదంటేనండి హాట్ సాస్ వేసుకున్నాను. కానీ ఇది కూడా మీరు వాడటం మంచిది కాదండి. ఇప్పుడు చూపిస్తున్నారు కదండి ఒక్కొక్క ఘటన ఎలా నడుస్తుందని. ఇంట్లో అవసరమైతే ఒక ఉల్లిపాయ, 2 ఆవాలు, జీలకర్ర వేసేసండి, పచ్చిమిరకాయలు 2 ఎక్కువ వేసి వేగించేసి కొద్దిగా బెల్లం వేసేసి తీపిగా చేసుకుంటే ఇందులో చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు వేసుకోమండి అసలు ఎక్కువ. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పిల్లలు డిమార్టు ఏంటి ఈ బజారు విజేత ఇవన్నీ ఉంటే అందులో తెచ్చు తింటున్నారండి. కానీ మంచిది కాదండి, ఇందులో కెమికల్ కలుపుతారండి. ఎందుకు ఇది వరకు మేము ఇంట్లో చేసామండి ఒకసారి జాదుగూడలో ఉండగండి, జార్ఖండ్లోని. ఇది కూడా మంచిది కాదు, అందుకే నేను ఇది కూడా చెప్పట్లేదండి, మీ ఇష్టం అండి. ఇందులో కూర నంచుకోండి, శనగలో బరబట్టి కూర కలుపుకొని ఏదంటే తినండి, అన్నీ ప్రోటీనే అండి. ప్రోటీన్ ఉన్నాయి తినండి, తక్కువ తినండి, ఎనర్జీ ఉన్నాయి తినండి.